హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ టిప్ అయితే మీ ముందుకు వచ్చేసాను. అది కూడా ఎలుకల్ని ఎలాగా తరిమి కొట్టాలి, ఆ చిన్న ఎలుకలైతే చనిపోయేలాగా, పెద్ద ఎలుకలైతే పారిపోయేలాగా అయితే ఎలా చేయాలనేది ఈరోజు వీడియో. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఆల్రెడీ మన ఛానల్లో ఎలుకలకు సంబంధించిన వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. ఈ ఎలుకలు చంపడానికి ఏంటంటే చాలా మంది ర్యాట్ షీట్స్ కానీ, బోన్స్ కానీ, లేకపోతే కెమికల్ బేస్డ్ ఫుడ్స్ కానీ పెడుతూ ఉంటారు. అవి ఇళ్లలో పెట్టడం చాలా ప్రమాదము. అలాగే ఇవి మూలలు చనిపోయి చాలా దుర్వాసన అనేది వస్తుంటుంది, మనకి హెల్త్ ఇష్యూస్ అనేది రేజ్ అవుతాయి అనమాట. సో అలా కాకుండా ఒక్క డోలో టాబ్లెట్ షీట్ చూస్తున్నారు కదా, ఒక్క డోలో టాబ్లెట్తోనే వీటిని ఇంట్లోంచి పారిపోయేలా అయితే చేయొచ్చండి. అది ఎలాగో చూసేద్దాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా tips మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ మొదటిసారి అయితే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా అయితే నేను ఈ డోలో షీట్లోంచి ఒక టాబ్లెట్ అయితే తీసుకొని ఇలా పౌడర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఎక్స్పైర్డ్ టాబ్లెట్ ఉన్నా పర్లేదండి, లేదా నార్మల్ టాబ్లెట్ ఉన్నా పర్లేదు. సో ఒకటైతే తీసుకున్నాను. ఇలాగైతే పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఈ ర్యాట్స్కి అంటే ఎలుకలకి మంచి ఫుడ్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాము. సో చూడండి, ఇలా ఒక ప్లేట్ తీసుకొని అందులోకి నేను ఒక స్పూన్ గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. మీకు గోధుమ పిండి అందుబాటులో లేదు, శనగపిండి ఉన్నా బియ్య పిండి ఉన్నా కూడా ఏదన్నా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి నేను దంచి పెట్టుకున్న ఈ టాబ్లెట్ పౌడర్ అయితే వేస్తున్నాను, చూస్తున్నారు కదా. సో ఈ ఫుడ్ ఏంటంటే చాలా అట్రాక్టింగ్గా మంచి ఫ్లేవర్ఫుల్ స్మెల్తో ఉంటుందన్నమాట. ఎలుకలకి మంచి వాసన వచ్చిన మంచి అవి తినే ఫుడ్స్ లాగా మనం రెడీ చేసి పెడితే ఈజీగా తిని వెళ్ళిపోతాయి అనమాట. చూడండి, తర్వాత నేను ఒక స్పూన్ షుగర్ కూడా వేసుకున్నాను ఇందులోకి. తర్వాత బేకింగ్ సోడా చూస్తున్నారు కదా, పావు స్పూన్ బేకింగ్ సోడా అనేది వేస్తున్నాను. ఇక్కడ అన్నీ కూడా మనం పొళ్ళు రూపంలో వేస్తున్నాము. సో ఇది వేసుకున్న తర్వాత చూడండి, మా ఇంట్లో మామూలుగా చపాతీ, అందరి ఇళ్లలో కూడా చపాతీ పుల్కాలు అని చేసుకుంటుంటారు కదా. సో అది ఉంటే మాత్రం ఇలా తీసుకుని సన్నగా పీసెస్ అయితే చేయండి. దీన్ని అయితే పొడి చేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ మనం అన్ని పొళ్ళు వేసాం కదా, మొత్తం కూడా కనిపించకుండా మిక్స్ అయిపోతుంది. సో అవి చపాతీలు, రొట్టెలు లాంటి బ్రెడ్స్ ఏదైనా ఉన్నా కూడా ఇష్టంగా తింటుంటాయి అనమాట. సో వాటి కోసం ఇలాగ చపాతీ ముక్కలు అయితే వేసి వాటికి తయారు చేసే ఫుడ్ కూడా మనం ఏంటంటే అంతే తినేలాగా చేస్తేనే, దాంట్లో మెడిసిన్ కలిపితేనే కదా అవి బయటకు వెళ్ళిపోతాయి. సో ఇలాగా అవి తినే పదార్థాలన్నీ కూడా కలిపి ఇలాగ rat food అయితే తయారు చేయాలి. తర్వాత ఒక టమాటా తీసుకుని దానిలోకి ఉన్న గుజ్జు అంటే ఆ నీరు ఉంటుంది కదా, అది మాత్రం తీసుకుంటున్నాను. టమాటా మొత్తం అయితే వేయట్లేదు, ఓన్లీ ఆ టమాటాలో నీరు మాత్రం తీసుకొని ఇలాగ ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా మనము చేత్తో ఉండలాగైతే ఒక చపాతీ ముద్దలాగైతే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఎక్కువ పదార్థాలు ఏం లేదు. కాకపోతే దీంట్లో వేసిన బేకింగ్ సోడా అలాగే ఆ ట్యాబ్లెట్ చాలా పవర్ఫుల్ అనమాట. వాటి పొట్టలు అంటే వాటి పొట్టల్ని కుదిపేస్తుంది అనమాట. సో ఇవి ఈ ఫుడ్ తయారు చేసి మనం పెట్టినప్పుడు ఖచ్చితంగా నీళ్ళు అయితే ఉండకుండా చూసుకోవాలి. నీళ్లు తాగితే అవి సేవ్ అయిపోతాయి అనమాట, అవి బ్రతికిపోతాయి. సో ఈ ఫుడ్ మనం చక్కగా ఇది రాత్రిపూటే తయారు చేసేసి రాత్రి మనకి ఎక్కడెక్కడి నుంచి ఎలుకలు వస్తున్నాయి, మన ఇంటి జాగాలోకి ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది మనకు తెలుసు కాబట్టి ఆ ప్లేసుల్లో అయితే పెట్టేయండి. ముఖ్యంగా చాలామంది పూల చెట్లు, పూలతో ఈ గార్డెన్ లాగా పెంచుకుంటూ ఉంటారు. అక్కడి నుంచి అయితే బొరియలు చేసుకుని వస్తుంటాయి. పక్కన కాలువలు ఉన్న కాలువల్లోంచి వచ్చేస్తుంటాయి. ఈ డ్రైన్ డ్రైన్ హోల్స్ ఉన్న డ్రైన్ హోల్స్లో, ముఖ్యంగా వాషింగ్ మిషన్కి పెద్ద కన్నం ఉన్న జల్లెడ పెడుతూ ఉంటారు. సో వాటిలోంచి కూడా వచ్చేస్తుంటాయండి. అలాగే మన కమోడ్స్లోంచి కూడా, ఇండియన్ కమోడ్స్లో కూడా నుంచి బయటకు వస్తుంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఏ ప్లేస్లోంచి వస్తున్నాయి గమనించుకొని చూడండి. ఇలా చపాతీ ముద్దలా కలుపుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే తయారు చేసేస్తున్నాను. ఇక్కడ మీరు చపాతీలు లేవు మా దగ్గర అని అనుకుంటే మీ దగ్గర బ్రెడ్ ఉన్నా కూడా పర్లేదు, లేదా రస్కులు ఉన్నా బిస్కెట్లు ఉన్నా ఏమైనా పొడి చేసి మీరు కలుపుకొని ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చక్కగా బాల్స్ అయితే రెడీ అయిపోయినాయి. చెప్పాను కదా, ఇవి మన ఇళ్లల్లో ఎక్కడ ఏ జాగాలో అనేది ఎక్కువ తిరుగుతున్నాయి అనేది మనకి తెలుస్తుంది కాబట్టి ఆ ప్లేసుల్లో అయితే వీటిని పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను శాంపుల్గా అయితే మీకు చూపిస్తున్నాను ఇలా ఫ్రిడ్జ్ దగ్గర. అండ్ మనకి కార్లు బయట పార్క్ చేసి ఉంటాం కదండి, అక్కడ కూడా వచ్చి బోనెట్ లోపలికి వచ్చేసి ఆ ఏసీ కేబుల్స్ అన్నింటిని కూడా కట్ చేసేస్తూ కొరికేస్తూ ఉంటాయన్నమాట. సో డ్యామేజ్ చేస్తుంటే కార్లో కూడా మీరు ప్లేస్ చేసుకోవచ్చు. ఎక్కువ అపార్ట్మెంట్లో కింద ఎలుకలు తిరుగుతూ ఉంటాయి కదా, సో ఆ ప్లేస్లో అంతా కూడా ఎక్కడెక్కడ పార్కింగ్ చేస్తుంటారో అక్కడ కూడా పెట్టేసుకోవచ్చు. ఇళ్లలో కూడా ధాన్యం బస్తాలు ఎక్కడ ఉంటాయో, అలాగే మన బట్టల ర్యాకులు అన్ని చోట్ల కూడా ఎక్కడెక్కడి నుంచి వస్తాయో అక్కడంతా పెట్టేసేసుకోండి. వీటి సమస్య అయితే తీరిపోతుంది. కాకపోతే ఒక్కసారి కాదండి, వీటిని మూడు నాలుగు సార్లు అయితే మీరు ప్రిపేర్ చేసి పెట్టాలి. వారానికి ఒకసారి లెక్కన ఒక నాలుగు వారాలు పెట్టి చూడండి, ఎలుకలు అనేది ఇంట్లోకి రావు. అవి విపరీతంగా శబ్దాలు చేసి ఇబ్బంది పెడుతుంటాయి కదా, సో అవన్నీ కూడా మీకు క్లియర్ అయిపోతాయి అనమాట. చిన్న ఎలుకలు అయితే చనిపోతాయి, పెద్ద ఎలుకలు అయితే పారిపోతాయి. టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి.